ఈరోజు వాక్య ధ్యానం. క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు. యోహాను రాసిన రెండవ పత్రిక ఒకటి తొమ్మిది. దేవుణ్ణి అంగీకరించిన వాడు దేవుణ్ణి ప్రేమిస్తాడు, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవిస్తాడు. కానీ దేవుని మార్గాలలో నడవడం అపవాదికి ఇష్టముండదు. దేవుని మార్గాలలో వెళ్లకుండా ఆపడానికి లోకాశలతో ఆకర్షిస్తాడు. ఇంతకాలం ఆయన బోధ ప్రకారం నేను చేస్తున్నా నా జీవితంలో ఏం జరిగింది అనే సందేహాన్ని అపవాది తెస్తాడు. ఒకవైపు దేవుని నామాన్ని స్మరిస్తూనే ఈ లోక ఆశలు కూడా జపిస్తూ బ్రతకచ్చు అని నమ్మేలా అపవాది చేస్తాడు. రైలు పట్టాల మీద ఉన్నంత వరకే దానికి భద్రత. ఒకవేళ పట్టాలు తప్పి ఆ రైలు ముందుకు వెళ్తే? క్రీస్తు బోధలో నిలిచి ఉంటేనే రక్షణ. ఆ బోధను దాటి ముందుకు సాగితే? ప్రార్థన. దేవా, క్రీస్తు బోధలో నిలకడలేమిని ప్రదర్శిస్తూ జీవించే వారినందరినీ సవాలు చేసి మీ బోధయందు నిలిచేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: క్రీస్తు బోధయందు నిలిచి ఉందాం, ఆ బోధను నమ్మి ముందుకు సాగుదాం.